Hi, hello, good morning, welcome to our channel. ఇంకా ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. ముందేంటి అంటే సిద్ధార్థ్ అయితే అడుగుతూ ఉంటాడు, ఈ కంపెనీ యొక్క టర్న్ ఓవరు లాస్ట్ 6 మంత్స్ నుండి చాలా తగ్గిపోయింది. సో మీరు ఎండి పొజిషన్లో ఉండడానికి మేము ఇంకా ఒప్పుకోము, మీ ఎండి పొజిషన్ నుండి మీరు తప్పుకోవాలి అనేసి కోరుకుంటున్నాము అనేసి అడుగుతాడనమాట. అలా అనేసరికి రాజు అయితే అంటాడు, అయినా ఇప్పుడు ఏమైంది కంపెనీకి, బాగానే ఉంది కదా అనేసి అంటే, మీ హెల్త్ కండిషన్ అది బాగాలేదు, అయినా మీకు గతంలో జరిగినవి ఏవైనా గుర్తున్నాయా అనేసి అడుగుతాడు సిద్ధార్థ్. అలా అనేసరికి ఇంకా రాజు అయితే చెప్తూ ఉంటాడనమాట, ఈ కంపెనీ అనేది 1922లోన ఒక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనేది చాలా చిన్న కంపెనీగా స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత మా తాతగారు చైర్మన్ అయిన తర్వాత దీన్ని 20 బ్రాంచెస్గా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు 2003లో దీన్ని 40 బ్రాంచెస్కి డెవలప్ చేశారు. తర్వాత 100 ఇయర్స్ కంపెనీ యొక్క 100 ఇయర్స్లో నన్ను ఈ కంపెనీ ఎండీగా ప్రమోట్ చేశారు. అప్పుడు నేను దీన్ని 60 బ్రాంచెస్కి ఎస్టాబ్లిష్ చేశాను అనేసి చెప్తాడనమాట. చెప్తూ ఉంటే అయినా ఇది కూడా సెకండ్ క్లాస్ చదివిన పిల్లాడు చెప్పగలడా అనేసి గట్టా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఇంకా అందరూ కూడా ఈ సిద్ధార్థ్ ఏమో అంటాడు, ఈ విషయాలు చెప్పేస్తే సరిపోతుందేంటి, ఎవరైనా చెప్పగలరు అనేసి అంటాడనమాట. అలా అనేసరికి రాజు అయితే అంటాడు, ఇంకొక విషయం కూడా నేను చెప్పగలను, అదేంటి అంటే ఆ విషయం ఎవరికీ తెలియదు ఇంతవరకు, ఓన్లీ 4 మెంబర్స్కి మాత్రమే తెలుసు. మీ నాన్నగారు 2008లోన జింబాబ్వే నుండి ఇల్లీగల్గా గోల్డ్ని తెచ్చి మన కంపెనీలో పెట్టాలి అని అనుకున్నారు. అప్పుడు నేను బోర్డు మెంబర్గా మీ నాన్నగారిని తీసుద్దామనేసి అంటే మా తాతగారు కాళ్ళ మీద వెళ్ళి పడ్డారు మీ నాన్నగారు. అప్పుడు అతను ఒప్పుకోవడంతో అతను బోర్డు మెంబర్గా ఉండడం వల్ల మీరు ఇప్పుడు ఆ పొజిషన్లో ఉన్నారు అనేసి చెప్తాడనమాట. చెప్పేసి ఇంకా చెప్తాడు, అయినా మా తాతగారు ఆ రోజు ఇదవ్వడం వల్లనే మీరు ఇంకా ఉన్నారు అనేసి. అలా అనేసరికి అయినా ఈ విషయం ఎవరికీ కూడా తెలియదు, ఓన్లీ 4 మెంబర్స్కే తెలుసు, మీకు మీ నాన్నగారికి నాకు మా తాతగారికే తెలుసు అని అంటాడు. అనేసరికి కావ్య ఏమో అనుకుంటుంది, అదేంటి ఈ విషయం ఇతనికి ఎలా తెలుసు, నేను ఎప్పుడు చెప్పలేదే, నాకు కూడా తెలియదే ఈ విషయం అనేసి అనుకుంటుంది. ఇంకా శృతి అయితే ఆ మేనేజర్తో అంటుంది, సారు ఆ సిద్ధార్థ్ యొక్క గాలి మొత్తం పీకేశారుగా అనేసి అనుకుంటుందన్నమాట. అలా అనేసరికి ఇంకా రాజు అయితే చెప్తూ ఉంటాడు, అయినా మీరు చెప్పిన కంపెనీ అనేది స్పెయిన్లో ఎక్కడా లేదు, అది ఒక బోగస్ కంపెనీ, అదేంటి అంటే ఓన్లీ పేపర్స్ వరకు మాత్రమే పరిమితం, అటువంటి కంపెనీ ఎక్కడా లేదు అనేసి అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా సిద్ధార్థ్ అయితే అంటాడు, నాకు కూడా ఆ కంపెనీ గురించి ఏమీ కూడా తెలీదు, నాకు కూడా ఒకరు చెప్పడం ద్వారానే ఒక మీడియేటర్ నాకు చెప్పారు, అలా చెప్పడంతోనే 500 crores project మనకు వస్తుంది కదా అనేసి నేను చెప్పాను అని అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా రాజ్ వాళ్ళ బోర్డ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అడుగుతారు, ఏంటి మీరు మమ్మల్ని చీట్ చేయాలనుకున్నారా సిద్ధార్థ్ అనేసి గట్టి గట్టిగా అడుగుతూ ఉంటే రాజ్ అంటాడు, అతను చీట్ చేయాలి అనుకున్నది మిమ్మల్ని కాదండి, కళావతి గారిని ఎలాగైనా ఈ ఎండి పొజిషన్ నుండి తప్పించాలి, అలా తప్పించేసి తను ఈ ఎండి పొజిషన్లో కూర్చోవాలి అనేసి చూస్తున్నాడు అనేసి అంటారనమాట. అయితే బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా మీరు ఈ కంపెనీ దీనికి మేము ఒప్పుకోము అనేసి గట్ట చెప్పేస్తారు. అలా చెప్పేసరికి ఇంకా సిద్ధార్థ్ కూడా అంటాడు, అవును రాజ్, నువ్వు ఈ కంపెనీలో ఉన్నంత వరకు కంపెనీకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, అయినా నువ్వే ఈ కంపెనీ పొజిషన్కి కరెక్ట్గా సెట్ అవుతావు అనేసి గట్ట అంటే, అవును నేనే ఈ కంపెనీకి కరెక్ట్గా ఎండీని, అయినా నువ్వు నేను ఎప్పుడు ఒకటి కాం కదా అనేసి రాజ్ అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా సిద్ధార్థ్ అయితే సారీ అని చెప్పేస్తాడు. నాకు ఆ కంపెనీ గురించి ఏం తెలీదు, నువ్వే ఇంకా ఎండీగా ఉండు అనేసి చెప్తాడు. చెప్పేసరికి ఇంకా కావ్య గురించి అనుకుంటాడు, నిన్ను తక్కువ అంచనా వేశాను కావ్య, కానీ you well played అనేసి చెప్పేస్తాడు. ఇంకా రాజు అయితే కావ్యకి అడుగుతాడనమాట, ఎలా చెప్పానండి కళావతి గారు, బాగానే చెప్పానా అని అంటే కావ్య అడుగుతుంది, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారండి, మీకు అంతా తెలుసు కదా, అయినా నేను చెప్పని విషయాలు కూడా మీకు ఎలా తెలుస్తున్నాయి, అసలు ఆ విషయం నేను చెప్పలేదు కదా అని అంటే రాజు అంటాడు, అదేంటండి మీరే నాకు ట్రైనింగ్ ఇచ్చారు కదా, మీరు చెప్పకుండా నాకు ఆ విషయాలన్నీ ఎలా తెలుస్తాయి, మీరు చెప్తేనే కదా తెలుస్తుంది, అయినా మీరు చెప్పినట్టుగానే చెప్పాను కదా, నన్ను ఇంకా మెచ్చుకోకుండా ఇలా కోప్పడుతున్నారేంటి అనేసి రాజు అంటాడు. అలా అనేసరికి కావ్య అయితే, నిజం చెప్పండి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నట్టుగా ఉన్నారు, లేకపోతే ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు అనేసి అంటే, అదేంటండి కళావతి గారు, మీరే కదా నాకు ట్రైనింగ్ అది ఇచ్చారు, అప్పుడే కదా ఇవన్నీ చెప్పారు అనేసి అంటాడనమాట. అంటే ఓకేలేండి, ఏదైతే ఏమైంది, మన కంపెనీ అయితే మన దగ్గరే ఉంది, కంగ్రాట్స్ అనేసి చెప్తుందనమాట. చెప్పేసరికి ఇంకా రాహుల్ రుద్రాణి అయితే స్టెప్స్ మీద నిల్చొని చూస్తూ ఉంటారు. రాహుల్ ఏమో వాళ్ళ మదర్తో అంటాడు, ఏంటి మమ్మీ మామయ్య ఫేస్ ఏంటి దీపావళి టపాయికాయలాగా అలాగ వెలిగిపోతుంది అనేసి అంటే, అయినా రాజేమైనా అక్కడ సక్సెస్ అయ్యాడా ఏంటా అనేసి అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా సుభాష్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవునా నిజమా అనేసి గట్ట మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆ ప్రకాశం ఏమో అడుగుతాడు, ఏంటన్నయ్య లాటరీ ఏమైనా పేలిందా ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అంటే, దానిలక్ష్మి అంటది, ఏమి లాటరీ పేలితే దానిలో సగం మీరు అడుగుదాం అనేసా అని అంటే, అడిగితే అడుగుతాను తప్పే ఉంది, మా అన్నయ్యే కదా అనేసి, అయినా ఏం జరిగింది అన్నయ్య అని అడుగుతాడు. అలా అనేసరికి సుభాష్ అంటాడు, మన రాజు కంపెనీ మీటింగ్ని సక్సెస్ చేశాడంట, వాడు నా కొడుకు, ఆడు ఎలాగైనా కూడా బాగా మేనేజ్ చేయగలడు అనేసి గట్టా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఫీల్ అయ్యేసరికి ఇంద్రాదేవి ఏమో అంటుందన్నమాట, ఏంట్రా సుభాషు నువ్వు చెప్పేది, రాజు కంపెనీ మీటింగ్ని సక్సెస్ చేశాడా అని అంటే అవునమ్మా అనేసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఫీల్ అయ్యేసరికి ఇంకా రాజు, రాహులును రుద్రాని కూడా సైడ్కి వచ్చి మాట్లాడుకుంటారు. అమ్మ అది చేసేస్తాను ఇది చేసేస్తాను అన్నావు, ఏమైంది ఇప్పుడు? ఇంకా నా పెళ్ళాం కింద ఒక కూలోడ్లాగా అలాగా నేను ఎప్పుడు పనిచేస్తూనే ఉండాలి కావాలా అని అంటే రుద్రాని అంటుంది, అదేంట్రా నాకు అర్థం కావట్లేదు అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా రాజును కావ్య బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు అయితే అంటాడు, కళావతి గారు మీతో ఎప్పుడు కూడా ఒక విషయం చెప్పాలి అని అనుకుంటానండి. ఆ విషయం నేను చెప్పాలి అనుకున్నది మీ కళ్ళల్లో నాకు కనిపిస్తుంది, కానీ మీకు ఎందుకు అర్థం కానట్టుగా ఉంటారో నాకే తెలియదు. నేను పెళ్ళి కూడా యామిని నుండి పెళ్ళి కూడా వద్దు అనుకొని వచ్చాను. మీతో చాలాసార్లు అన్నాను మీతో ఒక విషయం చెప్పాలండి చెప్పాలండి అని, కానీ ఆ విషయం మీకు అర్థమయ్యి కూడా ఎందుకండి అర్థం కానట్టుగా బిహేవ్ చేస్తారు అని అంటే ఏ విషయమో చెప్పండి అనేసి కావ్య అయితే అడుగుతుంది. అలా అనేసరికి ఇంకా కావ్యకి కాల్ వస్తుందన్నమాట. కాల్ వచ్చేసరికి ఇంకా యామిని కాల్ చేస్తుంది. సో సైడ్కి వెళ్ళి మాట్లాడుతుంది. యామిని ఏమో అంటుంది, కంగ్రాట్స్ కావ్య అని అంటే, నువ్వేంటి కంగ్రాట్స్ చెప్తున్నావు కొత్తగా అని అంటే, అదే నువ్వు కంపెనీ మీటింగ్ అనేది సక్సెస్ అయిందంట కదా అయినా అంటే కావ్య అంటుంది, అదేంటి నువ్వు ఫీల్ అవ్వాలి కదా, నాకు కంగ్రాట్స్ అని చెప్తున్నావేటి అంటే, ఈ యామినికి ప్లాన్ ఏ వర్కౌట్ కాకపోయినా ప్లాన్ బి అనేది ఒకటి ఉంటుంది కదా, అది వర్కౌట్ అయింది అనేసి అంటుందన్నమాట. మీ చెల్లెలు అప్పు ఉంది కదా, అది అరెస్ట్ అయింది, లంచం తీసుకుంటూ పట్టుబడి ఏసీబీ అధికారులకి పట్టుకున్నారు తన్ని, ఇప్పుడు జైల్లో కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కూడా తన మీద ఫైల్ అయింది అనేసి గట్ట అంటే కావ్య అంటుంది, అదేంటి మా చెల్లి అరెస్ట్ అవ్వడం ఏంటి అని అంటే, అదే ఈ మీ చెల్లికి నీకు ఈ యామినితో పెట్టుకుంటే ఏమవుతుందో తెలియాలి కదా, అందుకే ఇలా జరిగింది అనేసి అంటుందన్నమాట. నువ్వే నీ మట్టుగా నీ అంతటి నువ్వే నీ మొగుడిని తెచ్చి నాకు ఇస్తావు చూడు అనేసి గట్ట యామిని అంటుంది. యామిని అనేసరికి ఇంకా కావ్య అయితే షాక్ అయిపోతుందన్నమాట. షాక్ అయిపోయి ఇంకా రాజు దగ్గరికి వచ్చి చెప్తుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలండి ఇలా అంటే, ఏమైందండి ఎందుకు టెన్షన్ పడుతున్నారు అనేసి రాజు అడుగుతాడు. అలా అడిగేసరికి ఇంకా అప్పు అయితే అరెస్ట్ అయిందంటండి, తన్ని ఏదో ఒక కేసులోన ఇరికించారు అని అంటే రాజు అయితే పదండి వెళ్దాం కానీ అని అంటాడు. అలా అనేసరికి ఇంకా కావ్య అయితే వద్దండి, మీరు ఇప్పటికే మాకు చాలా హెల్ప్ చేశారు, ఇన్కేస్ ఏదైనా అవసరమైతే నేనే మీకు కాల్ చేస్తాను, ఇప్పుడైతే వద్దు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అనేసి చెప్తుందన్నమాట. చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.